నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, బెంగళూరు ప్యాలెస్ లో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు, ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు వారి ప్రభుత్వం ఉన్నప్పుడు అక్రమ మద్యం వ్యాపారానికి, అక్రమ ఇసుక తవ్వకాలకి సంబంధించిన ఈ దండుకున్న సొమ్మంతా ఏమైపోయింది, ఎటుదారి మళ్ళించావు, పెద్దిరెడ్డి రామచంద్ర తన సొంతానికి వాడుకున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది, తన డబ్బుగా ఆయన పక్కన వేసుకున్నట్టుగా సమాచారం వస్తుంది. సో దీని మీద జగన్ గుస్సా అయినట్టుగా సమాచారం వస్తుంది మేడం, ఎలా చూస్తారు?
సో అంటే మీరు ఇండైరెక్ట్ గా ఇద్దరికి చెడింది అన్న విషయాన్ని పబ్లిక్ మెసేజ్ ఇస్తున్నారు. సో అంటే రాజు రాజు తన్నుకున్నట్టుగా ఈరోజు వాళ్ళు ఒక నిరంకుశ ప్రభుత్వంలో రాచరికం చేసినప్పుడు దండుకున్న సొమ్ముని ఎవరికి ఎంత వాటా వెళ్ళింది, దేన్ని ఎటువైపు దారి మళ్ళించో లెక్క చెప్పు అనే పరిస్థితికి వచ్చిన పరిస్థితి. ఇంకోటి ఏంటంటేనండి, అసలు పెద్దిరెడ్డి గారికి జగన్ గారికి చెడ్డం కంటే పెద్దిరెడ్డి గారే చెడగొట్టుకుని కొంచెం దూరంగా వచ్చారన్న వార్తా కథనాలు అయితే తెలుస్తున్నాయి. ఎందుకంటే పెద్దిరెడ్డి గారికి కింద ఆయన కింద ఉండేటటువంటి సామాజిక వర్గం, ఆయన కార్యకర్తలే అడ్డం తిరిగేశారు. పూర్తిగా అడ్డం తిరిగి ఆయన మీద దాడి చేయబోయే పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఆయన సొంత నియోజకవర్గానికి పుంగునూరు పరిసర ప్రాంతాలకి ఒంటరిగా వెళ్ళలేని పరిస్థితులు నెలకొనిందండి. ఇంకొకటి ఏంటంటే డిస్టిలరీస్ అధినేత ఆగ్రో ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్, ఆ దాన్ డిస్టిలరీస్ విజయసాయిరెడ్డి గారితో అయితే ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్ ఓనర్ అయినటువంటి మిథున్ రెడ్డి గారు తన కొడుకు. అదే రకంగా కొల్లం గాంగిరెడ్డి గారితో గతంలో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కొల్లం గంగిరెడ్డి గారి ఇంటికి స్వయంగా ఎంపీ మిథున్ రెడ్డి గారు వెళ్లే కలవడం జరిగింది. మరి ఆయనతో ఈయన ఏం బిజినెస్ చేసేవాడు అంటే, కొల్లం గంగిరెడ్డి అనేవాడు గతంలో ఒక ఒక ఇంటర్నేషనల్ రెడ్ శాండిల్ స్మగ్లర్. పాపం రెండు వేల పంతొమ్మిదిలోనే మరి ఇరవై నాలుగు కేసులకి ఒకే దెబ్బకి ఇరవై మూడు కేసుల్లో బెయిల్ మీద బయటకు వచ్చిన తరుణాలు. ఏంటి రెండు వేల పంతొమ్మిది స్పెషల్ అంటే జగన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం, పాపం గౌరవ రెడ్డి గారు బెయిల్ మీద బయటికి రావడం, వీళ్ళిద్దరూ కలిసి వైసీపీని విచ్చలవిడిగా పెంచే పోషించే కార్యక్రమంలో ఉన్నాడు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. సో ఇవన్నీ ఎక్కడ వెలికి తీస్తారు? జగన్ గారితో ఉంటే నేను కూడా మునిగిపోతాను, నేను మునిగితే మునిగాను, వయసులో ఉన్న నా కొడుకును కూడా ముంచేయాల్సి వచ్చింది. నా కొడుకు ఏమన్నా సాధారణ పనులు చేశాడా? అంటే తాటిందనేవాడు ఉంటే వాడు తలందనేవాడు ఉంటాడంటూ ఈరోజు రెడ్ శాండిల్లో అతని పాత్ర, డిస్టిలరీస్ లో అతని పాత్ర, ఇసుక మాఫియాలో అతని పాత్ర, ఇంకా అక్రమ గంజాయి రవాణా కీలకాంశం. కొకైన్ హెరాయిన్లు కంటైనర్లు కంటైనర్లు దాటి రావడానికి దేశ దేశాలకి కట్టినటువంటి డబ్బులు ఎవరి అకౌంట్ నుంచి విత్డ్రా అవుతున్నాయి, ఎవరు బినామీలు ఉన్నారు, పక్క దేశాల్లో వ్యాపారాలు చేయడానికి సత్సంబంధాలు ఎవరితో ఎవరికి కలిగి ఉన్నాయి, ఇవన్నీ వెలుకు తీస్తుంటే మిథున్ రెడ్డి గారు పీకల్లోతు మునిగిపోయే పరిస్థితి అయితే నెలకొనింది. సో తన కొడుకుని కాపాడుకోవడం కోసం జగన్ గారితో చెడగొట్టుకుంటున్నారా, చెడిందా, చెడాలని కోరుకుంటున్నారా, కార్యకర్తలకి దగ్గరగా ఉండాలన్నప్పుడు జగన్కి దూరంగా ఉంటే మంచిది అనుకుంటున్నారా? Whatever it may be, చుట్టూ ఉండే క్రికెట్ టీంలో పదకొండు మందిలో కూడా డ్రాప్ అయిపోయే పరిస్థితి. వికెట్లు వాళ్ళంతటి వాళ్ళే అవుట్ అయిపోతున్నారు. అదేంటో మేము బాల్ వేసి క్యాచ్ పట్టుకొని ఇదంతా ఏం ఉండట్లే. సిక్సర్ కొట్టరా, ఫోర్ కొట్టరా, కనీసం రన్ అన్నా సింగిల్ రన్ అన్నా చేయరా అంటే మాకు వద్దు బాసు మాకెందుకు అంటూ వాళ్ళంతటి వాళ్ళు డక్ అవుట్ అయిపోతున్నారు. సో తవ్వే కొద్దీ వెలుగులోకి వస్తున్న నిధులు నిక్షేపాల్లాగా జగన్ గారి అరాచకం.
ఇప్పుడు ఈ అక్రమ మద్యం కేసు మేడం, ఈ ఇసుక తవ్వకాలకు సంబంధించిన కేసులు ఇవన్నీ వెంటనే నమోదయ్యే ఛాన్స్ కనిపిస్తుందా?
సార్ వంద కోట్ల స్కామ్ జరిగితే కల్వకుట్ల కవిత, మీకు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ గారు, డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, పెద్ద పెద్ద పైల్వాన్లు, తోపులు, తురుములు, ఆడబిడ్డలే అరెస్ట్ అయిన మూమెంట్. మనోడు మనోడు డిస్టిలరీస్ తెలుసా అండి? ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీ తెలుసా? దాంట్లో ఏ కెమికల్స్ కలుపుతాడో తెలుసా? ఒక ఒక సీసా తాగినోడు రెండు సీసాలు ఎందుకు తాగుతాడో తెలుసా? ఇప్పుడు అవి ఎంక్వైరీ వేపిస్తే వాటిలో ఉండే విష పదార్థం, ఆల్కహాలిక్ కంటెంట్ ఎక్కువగా ఉండేది. తర్వాత దానికి సంబంధించి కొంత కెమికల్స్ అవి గనక లిమిట్ దాటి వేస్తున్నారు అని తెలిస్తే, అంటే వేశారు కాబట్టి ఆ డ్రగ్ లాంటిది ఎడిట్ అయిపోతున్నారు, దాంట్లో డ్రగ్స్ లాంటివి కూడా ఇన్పుట్ ఇంజెక్ట్ చేస్తున్నారు. సో ఇవన్నీ వెలికి తీస్తే వాళ్ళకైనా బెయిల్ వచ్చిందేమో, వంద కోట్ల స్కామ్, ఇది కొన్ని లక్షల కోట్ల స్కామ్, బిల్లులు లేకుండా. అరే ఈనో ప్యాకెట్కే స్కానర్ ఉందండి, స్కాన్ చేసేయాలండి అంటారు. మరి అదేంటో రెండు వేల మంది సీసా, మూడు వేల మంది సీసా, ఐదు వేల మంది సీసా అయినప్పటికీ పాపం వీళ్ళు క్యాష్ అండ్ క్యారీ అనమాట. సో ఇవన్నీ వెలుకు తీస్తే అసలు మిథున్ రెడ్డి గారి జీవితాంతం చెరసాల్లో అయిపోతారు. ఆ బులుగు పెయింట్ వేసుకొని లోపల కూర్చోవాల్సిన పరిస్థితి ఏమో వస్తుంది. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వెళ్ళిపోవాల్సిందే. అత్తారింటికి దారేదంటూ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రావడం, అత్తారింటికి దారేదంటే అత్తారిల్లు అంటే ఏదంటారు మన భాషలో? జైలే కదా. సో అందరూ జైలు ఘట్టానికి లాస్ట్ ఘట్టానికి వచ్చేసిందండి. అరణ్యకాండ, సుందరకాండ, ఇన్ని కాండలు అయిపోయి ఇంకా క్లోజింగ్ కాండకు వచ్చింది. సో ఈ క్లోజింగ్ కాండలో
మేడం, ఇప్పుడు రాష్ట్రాన్ని గాడిలో పెట్టడమే ఒక పెద్ద టాస్క్ కనిపిస్తుంది. ఇవన్నీ సర్దుకొని అప్పులు చూసుకొని ఎట్లా ముందుకు పోవాలి, ఎట్లా సంక్షేమ ఫలాలు అందించాలి, ఇది పెద్ద టాస్క్. ఇటువైపు ఈ కేసులన్నీ కనిపిస్తున్నాయి, గత ప్రభుత్వ అరాచకాలన్నీ కనిపిస్తున్నాయి, ఒక కన్ఫ్యూజ్ వాతావరణం కనిపిస్తున్నాయి అని అంటారా నాయకులకి?
సార్ సార్ ఇక్కడ అభివృద్ధి చేయడం అనేది ఒక టాస్క్. ఎందుకంటే ఖజానాలో డబ్బులు ఇప్పటికిప్పుడు అభివృద్ధి చేయడం చాలా అంటే చాలా కష్టసాధ్యం అయిపోతుంది. ముప్పై మూడు వేల ఎకరాల భూములు పంట పంటలు అంటే పండించే పంటలు వాళ్ళు ఇచ్చినప్పుడు చక్కగా సుశ్యామలంగా ఉంది. ఈరోజు పిచ్చి మొక్కలు కట్ చేపించడానికి ఒక సంవత్సరం పాటు పడుతుంది. దానికే ఒక టెండర్ని పిలిపించండి అంటూ మొన్న చంద్రబాబు గారు అమరావతిలో ఒక బస్సులో కూర్చొని అన్ని విజిట్ చేశారు. ప్రతి గడప గడపకి అంటే M L A quarters, M P quarters, V I P quarters అన్ని వీక్షించారు. పగిలిపోయిన తలుపులు, తుప్పు పట్టినటువంటి ఐరను, ఆ తర్వాత ఇరిగి ఇరిగిపోయినటువంటి కొన్ని కొన్ని స్లాబింగ్లు ఇవన్నీ కూడా చూసేటప్పటికి ఒక అరాచకం కనపడిందండి. ఎవరన్నా రోడ్ల మీద దొంగతనాలు జరిగితే మనం చూసాం వాళ్ళు గారు, కానీ రోడ్డే దొంగతనానికి గురైంది అమరావతిలో. ఇసుక ఎత్తుకెళ్ళిపోయారు, కంకర ఎత్తుకెళ్ళిపోయారు, ఇన్స్ట్రుమెంట్స్ కొన్ని ఎత్తుకెళ్ళిపోయారు, కొంత అండర్ గ్రౌండ్ ఉండే దగ్గర నీళ్లలో మునిగిపోయినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా చూస్తుంటే మీరేమంటారంటే అభివృద్ధి చేయాలి కదా, మళ్ళీ వాటితో పాటు ఇది కూడా చేస్తారని అది కూడా చేయాలి సార్. ప్రభుత్వ సొమ్ముని పంది కొక్కులాగా, గంప కింద పంది కొక్కులాగా తిన్న ప్రతి ఒక్కడిది వాడి బాబేం సొమ్మేం కాదు, పులివెందుల సొమ్ము కాదు, మా ఖజానా డబ్బు, మేం పన్నుల రూపంలో కట్టిన డబ్బు. ఇది రాష్ట్రంలో మగవాళ్ళు తాగి తాగి కాలయాలు పాగు చేసుకుంటే పాడు చేసుకుంటే వచ్చిన డబ్బు, వాటిని కూడా ఇరవై ఏళ్ళకి తాకట్టు పెట్టారు సార్. తాగుబోతాడు తాగడానికి భార్య మెడలో పుసులు తాడు తాకట్టు పెడతాడు, వాడిని తాగుబోతు అంటాడు. తాగుబోతూనే ఇరవై ఏళ్ళకి తాకట్టు పెట్టినోడు గౌరవ జగన్మోహన్ రెడ్డిగా మిగిలిపోయాడు. సో మన డబ్బు తా తిన్న వాళ్ళని కక్కిచ్చి కక్కిచ్చి వసూలు చేయాలి. అదే కొంత ఆదాయంగా అసెట్ గా మారుతుందేమో. ఈరోజు అన్ని కోట్ల స్కాముల్లో అక్రమాస్తుల్లో ఆయన ముద్దాయిగా ఉన్నప్పుడు అక్రమాస్తులు ఎక్కడెక్కడి నుంచి సంపాదించాడని మొత్తం రికలెక్ట్ చేయాలి కదా, ప్రభుత్వ ఖజానా మళ్ళీ నింపాలి కదా. సో ఖచ్చితంగా గురుతర బాధ్యత అధినాయకులు ఇద్దరి మీద ఉందండి. ప్రజలు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత. గతంలో దారి మళ్ళించిన నిధుల్ని మళ్ళీ రికవరీ చేయండి, వెలికి తీసుకొచ్చి మళ్ళీ ఖజానా నింపండి, ఆ నింపిన దాంట్లో కొంత డెవలప్మెంట్ బిగించేయండి. వేల కోట్లు దండుకున్నారు, స్కామ్లు స్కీములు చేసి ఇంత పథకాల రూపంలో దారి మళ్లించేశారు. బటన్ నొక్కుతున్నా నొక్కుతున్నా అంటూ పది రూపాయలు ఇస్తున్నాడేమో, వెయ్యి రూపాయలు లక్ష రూపాయలు దారి మళ్లిస్తున్నారు. ఇవన్నీ వెలుగులోకి నిధులండి.
ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ బయటకు వస్తాయని చెప్పి ఇక బెంగళూరు ప్యాలెస్లోనే ఉంటారు, ఇక భవిష్యత్తులో ఎక్కువ కాలం అక్కడే గడుపుతారు అని చెప్పి చర్చ జరుగుతుంది మేడం. నిజమేనా?
ఇవాళ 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 ఫస్ట్ తారీఖు వలీ గారు పెన్షన్లు పంచాలి. చంద్రబాబు గారు కూడా ఒక విలేజ్ లో ఒక వెళ్ళి ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి కూర్చొని పెన్షన్ పంచి వచ్చారు.
అవును అవును.
మరి పాపం పులివెందుల ఎమ్మెల్యే గారు ఎక్కడా బడి నిద్రపోతున్నారు. అదే రకంగా అక్కడ ఉన్న ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఏ ఎయిట్లు, ఏ టూలు, ఏ వన్లు వీళ్ళందరూ ఎక్కడెక్కడ తచ్చట్లాడుతున్నారు, ఎక్కడెక్కడ తారట్లాడుతున్నారో చూడాలి. వీటన్నిటికంటే మించి ఆ ఇంకా బెంగళూరులో దాక్కోవడం కాదు, ఇంకో చోట దాక్కోవడం కాదు. సిబిఐ కేసులు పెండింగ్ తిరగదోడుతున్నారు, వాటికి సమాధానాలు చెప్పాలి. మళ్ళీ పాదయాత్రలు అంటున్నాడు, అంత ఖాళీగా ఉంటే కోర్టుకు వచ్చి సాక్ష్యాలు చెప్పాలి. సో ఇవన్నీ చూడాలండి, ఏం జరుగుతుందో చూస్తాము. ఎనీవే ప్రతి రూపాయి కౌంట్ ఇక్కడ, ప్రతి రూపాయి ప్రజల కష్టం.
ఓకే
ఎప్పుడు దాన్ని మిస్యూటిలైజ్ అవ్వకుండా అధికారులు అప్రమత్తంగా ఉండి పోయిన ప్రతి రూపాయిని వెలికి తీసుకొచ్చి ఖజానా నింపవలసిందా ప్రార్థన.
ఓకే మేడం, దండుకున్న ప్రతి ఒక్క రూపాయిని కూడా కక్కించే పనిలో ప్రస్తుత ప్రభుత్వం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. చూద్దాం ఎట్లా జరగబోతుంది. రజనీ గారు, thank you very much madam.
Vali గారు ఇంకొక ఇంపార్టెంట్ వలి గారు ఒక important point ఏంటంటే, కాకినాడకు సంబంధించి పోర్ట్లో బింకాలు పలికినప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు చూడండి.
Yes yes చెప్పండి చెప్పండి మేడం. అవును అవును.
ఆయన సన్నిహితుడు, సుపరిచితుడు మన ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు ఉన్నారు చూడండి. పాపం ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు అంటే ఏముండగా ఏం సంపాదించుకున్నట్టు లేరు పెద్దగా. పాపం ఆయన అప్పుడప్పుడు అజ్ఞాతంలో ఉండి తెర మీదకి వస్తారు వీళ్ళందరినీ కాపాడడం కోసం. కానీ ఈరోజు ద్వారంపూడి గారు దారి మళ్ళీ ఇచ్చినటువంటి బియ్యం సార్, పక్క దేశాలకి మన ఇంటింటికి వెళ్ళి బియ్యం పంచొచ్చడానికి ఒక వాలంటీర్ని పెట్టారు అన్నారు చూడండి. మరి ఇంటింటికి వెళ్ళడానికి వెహికల్ పెట్టారు, దాంట్లో ఒక డ్రైవర్ని పెట్టారు, మళ్ళీ వాలంటీర్ని పెట్టాడు, మళ్ళీ ఇంకా ఇంకా ఇంతమందిని పెట్టారు ఆ బియ్యం పోసి ఇవ్వడానికి ఇంకోటికి ఇంకో మనిషిని కూడా.
సో ఇంతమందిని పెట్టి ఆ బియ్యం పేదలకు అందుతుందంటే కాదంట, కాకినాడ పోర్టుకు అందుతుందంట, అక్కడి నుంచి పక్క దేశాలకు అందుతుందంట.
అవును,
కందిపప్పులు అంటే సరుకే లేదట ఐదేళ్ల నుంచి.
యూరోప్ కంట్రీస్కి తరలించారంట కదా మేడం?
హండ్రెడ్ పర్సెంట్ సార్, అవన్నీ వెలుగులోకి తీసుకొస్తున్నారు. వాళ్ళు మాట్లాడినటువంటి మురిగిన మాటలకి సమాధానం చెప్పే
ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ అండి. సన్నబియ్యం శాఖ మంత్రి కూడా వెలుగులోకి వచ్చే అవకాశాలు ఎక్కువ వచ్చేసినాయి. కొడాలి నాని గారి స్కాములు, ఆ కృష్ణానది నుంచి సన్నటి ఖరీదైన ఇసుకని ఆ ట్రక్కు లారీలతో పొద్దు పొద్దున్నే తెల్లవారుజామున మూడున్నర నుంచికే లోడింగ్ అంతా గుడివాడికి ఎందుకు వెళ్ళిపోతుందో, అక్కడి నుంచి సరికెట్ మళ్ళీ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా అండి. నాని మురిగాడు, లేకపోతే ద్వారంపూడి మురిగాడు, జోగి రమేష్ మురిగాడు అంటే ఆ మురిగిందని సమాధానం చెప్పే టైం ఓపిక మాకు లేదు.
Okay,
కానీ వాళ్ళు చేసిన స్కాములు బయట పెట్టి జుట్టు పట్టుకొని ఈడ్చుకొట్టి జైల్లో వేసే ప్రయత్నం మాత్రం చేస్తారండి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ.
yes,
ఆ సమాధానానికి అంటే సమాజానికి సమాధానం చెప్పాలి, సమా అంతే అకౌంటబిలిటీ అండి, జవాబుదారీతనంలో కీలక బాధ్యత తీసుకుంటున్నారు అధినాయకులు ఇద్దరు కూడానండి.
yeah, thank you very much Rajini గారు.
నమస్తే అండి.